Karthik Seafoods online delivery. All varieties of seafoods are available.
Hi VizagGhumaGhumalu, ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. పండు కప్ప చింతకాయ కలిసి పులుసు, చేపల పులుసు. అసలు చింతకాయ అంటేనే నోరూరిపోతుంది చాలామందికి. చింతకాయ చేపల పులుసు చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మా ఫ్రెండ్కి ఒక షాప్ ఉంది, fishing shop, Karthik sea food అని చెప్పేసి. అంటే పండుకప్ప మంచి బాగా ముదర చేప వచ్చింది అన్నారు. నాకు 2 కేజీలు చేప ఇచ్చారు పండుకప్ప. సో ఎప్పుడూ ఈగురు వండుతాను, వేపుడు చేసుకుంటాం, పులుసు పెట్టుకుంటాం, కామనే కదా. ఏం చేయాలి డిఫరెంట్గా ఆలోచించాను. ఎదురుగా నాకు చింతకాయలు కనిపించాయి. ఒక పావు కేజీ చింతకాయలు కొన్నాను. చింతకాయలు వేసి చేపలు పులుసు చేస్తుంటే చెప్తుంటే నోరు పోతుంది సురా, మామూలుగా ఉండదు. చూడండి, ఫస్ట్ ఆ చేపలు నీట్గా బాగా కడుక్కొని ఉప్పేసి కడుక్కోవాలి ఫస్ట్. తర్వాత పసుపు వేసి కడిగాను. పసుపు వేసి కడుక్కుంటే చేపలు నీసు వాసన పోతుంది. అలాగే పసుపు అనేది యాంటీబయాటిక్, పసుపు కంపల్సరీ మంచిది, శుభం. మనం వంట వండుతున్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ పసుపు వేస్తే ఏ వంట అయినా చాలా మంచిది, శుభం. చూసారా, చక్కగా పసుపు వేసి కొంచెం ఒక 5 నిమిషాలు పెట్టేసాను అనమాట. 5 నిమిషాలు బాగా పసుపు రాసి పెట్టేస్తే చక్కగా నీట్గా స్మెల్ అంత పోద్ది. అప్పుడు నీట్గా వాటర్తో కడుక్కుంటే చక్కగా చేప నీట్గా ఉంటుంది అనమాట. మనం కుకింగ్ ఎంత శుభ్రంగా చేసుకుంటామో అది కూడా అంత రుచిగా ఉంటుంది. చూసారా, అలాగా పీస్ పీస్ సపరేట్గా కడుక్కోవాలి. ఆ చేపకి పులుసు ఉన్నా ఏమున్నా మొత్తం నీట్గా పోతుంది. మెయిన్ ఏంటంటే ఈ చేప నమ్మరు కానీ తింటుంటే అలువాలా కరిగిపోతుంటుంది, అంత రుచిగా ఉంటుంది చేప. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా తినచ్చు, ఏజ్ పర్సన్ తినచ్చు. చేప గొప్ప టేస్ట్గా ఉంటుంది. ఇది ఎక్కువ అన్ని చోట్ల దొరకదు, కొన్ని చోట్ల దొరుకుతాయి పండుకప్ప. చూసారా, అలా శుభ్రంగా కడుక్కోవాలి బాగా. మా ఛానల్లో మా వంటలు ప్రతిదీ మేము చాలా డిఫరెంట్గా చూపిస్తుంటాం, డిఫరెంట్ చేస్తుంటాం. ఇంట్లో ఆడించిన కారపొడి, మనకు తగినంత కారపొడి వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు కారపొడి వేసాను నేను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. చాలా వీడియోస్ చూపిస్తుంటారు, ఒక స్పూన్ వేసాం, హాఫ్ స్పూన్ వేసాం అని చెప్తుంటారు. అది కాదు, మీకు ఎంత కావాలో ఎంత సరిపడుతుందో మీరు వేసుకోండి. ఎందుకంటే మీరు ఎంత అనుకుంటే తెలియదు కదా. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. నేను చిన్న స్పూన్లు 2 స్పూన్లు వేసాను నేను.
తర్వాత మరి మళ్ళీ పసుపు పొడి వేసాను. మంచి నీట్గా శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే ఒక మంచి నిమ్మకాయ కూడా కోసాను. నిమ్మకాయ పిక్కలు తీసి నిమ్మకాయ రసం పిండుకుంటే ఆ చేపకు ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. మా ఛానల్లో మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మాకు ఎటువంటి సూచనలు తెలియపరచాలంటే కామెంట్ రూపాన తెలియపరచండి. మీరు ఏ తెలియపరిచినా మాకు బ్లెస్సింగ్ అది. చూసారా, అలాగా ఉప్పు కారం బాగా మసాలా మొత్తం పట్టించి నీట్గా ఉంచాలి. అలాగే ఈ చేపల పులుసులోని మంచి ముద్ర బెండకాయలు పెట్టాను. అలాగే మెంతులు, కొంచెం మెంతులు వాటర్ నానబెట్టుకుంటే చేపల పులుసులో మెంతులు వేసుకుంటే చాలా మంచిదండి, మంచిది. నెక్స్ట్ చేపల పులుసు రుచి పెరుగుతుంది. ఇంట్లో మెంతులు అయిపోయి తక్కువ ఉన్నాయి, లేకపోతే ఇంకా నేను ఎక్కువ మెంతులు నానబెడతాను నేను. అలాగే టమాటా పళ్ళు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని కావాలి దగ్గర ఉంచుకోవచ్చు. టమాటీ ముక్కలు కట్ చేశాను, ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి, గసగసాలు, అలాగే ధనియాలు వేసాను, లవంగా వేసాను, యాలక పొడులు వేసాను. ఇవన్నీ కలిసి మసాలా మిశ్రమం, జాజికాయ ముక్కలు వేసాను. మసాలా మిశ్రమంగా మనం చేసుకోవాలి. అలాగే ఒక పక్క బెండకాయ ముక్కలు కోసాను, ఒక పక్క పచ్చిమిర్చి కోసాను. చింతకాయలు తొక్క ఒలిసి ఆ ముక్కల్లాగా ఉంచాను కోసి. ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసాం. తర్వాత పచ్చిమిర్చి ఈనలా కట్ చేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న మెంతుల్ని వేసాను. చెప్పాం కదా మెంతులు తక్కువ ఉన్నాయి, కానీ పులుసుకి మెంతులు అనేది ఎక్కువ వేసుకుంటే చాలా మంచిదండి. అసలు మెంతుల్లో ఉన్న ఉపయోగాలు చాలా ఉన్నాయి మెంతుల్లోని. నెక్స్ట్ మరి వీడియోలో మీకు మెంతుల గురించి చెప్తాను నేను. అలాగే ఇది మనం మసాలా మిశ్రమం చేసుకున్నాం కదా, దాన్ని నీట్గా వేసుకొని అలాగే కలుపుకోవాలన్నమాట శుభ్రంగా. స్టవ్ ఎప్పుడు హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హైలో పెడితే మసాలా మాడిపోద్ది మనం అనుకున్నారు. సిమ్లో పెట్టుకోవాలి. శుభ్రంగా అలాగా కింద మీద కలుపుకోవాలి. నేను చింతకాయ చెప్పాను, చింతకాయ ముక్కలు వేసాను. అలాగే నాకు ఎందుకో కారపొడి చాలలేదు, మళ్ళీ ఒక స్పూన్ కారపొడి వేసాను.
చింతకాయ మసాలా ఎందుకు వేసామంటే అది మసాలాలోనే అది బాగా ఉడుకుతుంది. ఉడికితేనే ఆ చింతకాయ తాలూకు ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగుతుంది అన్నమాట. తర్వాత నేను ఒక పాత్రలోని లైట్గా చిన్న చింతపండు కూడా పిసికాను. ఎందుకంటే చింతకాయ వేసాం కానీ నాకు ఇంకా పులుపు చాలా రాదేమో అనిపించింది. ఎక్కువ వేస్తే చింతకాయ మళ్ళీ బాగా పులుపు ఎక్కువైపోద్ది. చిన్న లైట్గా చింతపండు వాటర్ కూడా మిక్స్ చేశాను, అది కూడా వేసాను. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకున్నాం అన్నమాట. అలాగే కరివేపాకు, కరివేపాకు ఎప్పుడు చాలామంది ఆయిల్లో వేపుతారు, కానీ పులుసుకు మట్టు ఎప్పుడు కరివేపాకు వేపకూడదు. ఆ పులుసులో కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే ఆ పులుసు ఉడుకుతున్నప్పుడు ఆ కరివేపాకు తలకు ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఆ పులుసులో వేసుకోవాలన్నమాట కరివేపాకు.
Rich house.
బాగా ఉడకాలి. సరే, ఇప్పుడు ఉడికింది కదా. మనం కలుపుకున్న ఫిష్ని, మసాలా కలుపుకున్నాం కదా ఫిష్ని, కారపొడి అది నీట్గా చేపలు వేసుకోవాలన్నమాట శుభ్రంగా. ఈ చేపలు వండుతున్నప్పుడు మనం ఎప్పుడూ గరిటె పెట్టి కలపడం చేయడం చేయకూడదు. ఏదైనా కలపాలనుకుంటే ఆ సెంటర్లోని ఒక గరిటె కానీ లేదనగా అట్ల పొల కానీ ఏదైనా ఉంటే జస్ట్ సెంటర్లో పెట్టి అలాగే జస్ట్ షేక్ చేయాలి అంతే, లేదా కుదేయాలి అంతే, కుదేసుకోవడం అనమాట. బాబా బ్రహ్మాండం ఉడిపోయింది సరే. ఆ పులుసు చూస్తుంటే నాకు వేరే తినేయాలనిపిస్తుంది నాకు. ఈ పులుసు మ్యాక్సిమం పులుసు ఎప్పుడైతే మనం వండుకుంటామో ఆ రోజు కన్నా పులుసు మర్నాడు ఇంకా రుచి పెరుగుతుంది. చేపల పులుసు మ్యాక్సిమం 2-3 రోజులు హ్యాపీగా మీరు ఉంచుకోవచ్చు. ఎలాగో క్లైమేట్ బాగా చలేస్తుంది, బయట ఉంచినా పర్లేదు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు. అలాగే కట్ స్లైట్ కొత్తిమీర తురుము కూడా వేసానండి. కట్ చేసిన కొత్తిమీర తురుము కూడా వేసుకున్నాను పులుసులోని. మళ్ళీ కావాలంటే లాస్ట్ ఫైనల్గా లాస్ట్ అంతా అయిపోయింది, మళ్ళీ చల్లుకోవచ్చు. ఇంకేముంది, రెడీ అయిపోయింది వంట. ఇంకెందుకండి, వేడి వేడి అన్నంలోని చేప పులుసుతోని ఒక పట్టు పట్టాల్సిందే. చూసారా, మంచి పీస్ భలే ఉంది, ఉడికింది. అలాగే బెండకాయ కూడా మంచి బాగా ఉడికింది బెండకాయ. ఆహా,
చక్కగా ఉడికింది. అలాగే
మంచి పులుసు కూడా కొంచెం మీడియంలో ఉంది, చిక్కగా ఉంది, చక్కగా బాగుంటుంది.
బెండకాయ కూడా పులుసు కూడా కొంచెం మరీ చిక్కగా కాకుండా కొంచెం మీడియం
VizagGhumaGhumalu. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా బాగుంటుంది.